హాయ్, హలో, నమస్తే, KanakaDurga car sales. నా పేరు రామాంజనేయులు అండి. నేను ఉండేది హైదరాబాద్ L B Nagar T K R engineering college కాడ. నా ఫోన్ నెంబర్ వచ్చి seven three eight six eight six zero eight nine two. నేను ఢిల్లీ వెహికల్ సేల్ చేస్తుంటా అండి. మనకి ఆంధ్రప్రదేశ్ ఎవరైనా కావాలంటే మనకి అద్దంకిలో ఆఫీస్ ఉందండి, ఒంగోలు అద్దంకి దగ్గర. మీరు అక్కడికి వెళ్ళి పే చేసుకున్నా చేసుకోవచ్చు. కొంతమంది పేమెంట్ ఎట్లా చేయాలని అడుగుతున్నారు. ఒకవేళ మీరు డైరెక్ట్ వస్తా అంటే కూడా వెహికల్ ఇప్పిస్తానండి. ప్రస్తుతం నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీలో ఉంది. Maruti Suzuki S cross Zeta vehicle అండి. టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్, అరవై మూడు వేల కిలోమీటర్లు తిరిగిందండి. నాలుగు టైర్లు కూడా మీకు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. స్టెపిన్ టైర్ అన్యూజ్డ్ అండి. వెహికల్ అయితే షోరూమ్ పీస్ లెక్క ఉందండి. ఈ వెహికల్ ఖచ్చితంగా తీసుకోవచ్చు. దీని ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల తొంభై వేలుగా చెప్తున్నారు. ఆన్ టేబుల్ అయితే చిన్న డిస్కౌంట్ ఉంటుందండి. ఒకసారి వెహికల్ డోర్ టు డోర్ చూపిస్తాను, చూడండి అండి. చూడండి sir, Maruti Suzuki S cross Zeta vehicle అండి. Blue colour vehicle, two thousand eighteen model. Insurance వచ్చేసి two thousand twenty five December వరకు ఉందండి. నాలుగు టైర్లు కూడా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయితే ఉన్నాయండి. కొంచెం ఎక్కువ ఉన్నాయి కానీ తక్కువ చెప్తున్నాను, సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అనుకోండి. స్క్రాచ్లెస్ వెహికల్ అండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్ గా ఉంది. ఏ గ్లాసులు కూడా ఏ కూడా రీప్లేస్ కాలేదండి. స్టెపిన్ టైర్ అయితే అన్యూజ్డ్ ఉంది. స్మార్ట్ హైబ్రిడ్ ఇంజిన్ అండి. Push start button, reverse camera ఉంటుంది. చూడండి, మీకు బానెట్ లో కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ రస్ట్ కానీ ఏమీ లేదండి. కంపెనీ నుంచి వచ్చిన పంచింగ్స్ తో ఉంది. వెహికల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవచ్చండి. ఈ వెహికల్, ఇలాంటి వెహికల్స్ ఆగవండి. చూడండి అండి, మీకు బానెట్ కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ ఉంది. కంపెనీ పంచింగ్స్ తోటి, కంపెనీ లేబుల్స్ తో ఉంది. ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్ గా ఉంది. చూడండి అండి, స్టెపిన్ టైర్ అన్యూజ్డ్, డిక్కీలో ఎటువంటి రస్ట్ కానీ ఏది కానీ లేదండి. ఈ వెహికల్ ఎవరికైనా నచ్చితే అసలు మిస్ చేసుకోవద్దండి. లెఫ్ట్ సైడ్ వ్యూ అండి. చూడండి అండి, డోర్స్ కూడా మీకు కంపెనీ పేస్ట్ తో, కంపెనీ పంచింగ్స్ తో ఉన్నాయండి. లెదర్ సీట్లతో ఉంటుందండి. నాలుగు పవర్ విండోస్ ఉంటాయి, లెదర్ సీట్లతో ఉందండి. ఆమ్రెస్ట్ కూడా ఉంటది. లోపల ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్ గా ఉంది. వందకు వంద పర్సెంట్ సీట్లు ఉన్నాయండి. చూడండి అండి, right side, left side front door అండి. ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది కానీ లేదండి. ఒక్కసారి వాషింగ్ చేసుకొని నీట్గా పెట్టుకుంటే ఇది షోరూమ్ పీస్ లెక్క ఉంటుందండి. వెహికల్ చూడండి, చాలా బాగుంది. ఫ్రంట్ సీట్లు కూడా మీకు వందకు వంద పర్సెంట్ ఉందండి. ఇంటీరియర్ కూడా చాలా నీట్ గా ఉంది.
మీకు ఒకసారి లోపల ఇంటీరియర్ చూపిస్తాను చూడండి అండి. చూడండి, కంపెనీ నుంచి వచ్చిన లేబుల్స్ కానీ ఏ టు జెడ్ ఒరిజినల్ ఉన్నాయండి. మొత్తం చెక్ చేశాను ఆల్రెడీ. దీన్ని ఒక మెకానిక్ కూడా చెక్ చేసుకున్నాడు. పొద్దున వరంగల్ బ్రిజా ఇప్పించాండి, వాళ్ళే చెక్ చేసుకున్నారు. కాకపోతే వాళ్ళు బ్రిజా కావాలని బ్రిజా తీసుకున్నారు. మళ్ళీ చూడండి అండి, ఒకసారి స్టార్ట్ చేస్తా. పుష్ స్టార్ట్ బటన్ ఉంటుందండి. సింగిల్ సెల్ఫ్ స్టార్ట్ అయిందండి వెహికల్. స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్స్ ఉందండి, వాయిస్ కమాండ్ ఉంటుంది, బ్లూటూత్ కనెక్షన్ ఉంటుంది, కాలింగ్ ఉంటుందండి. చూడండి అండి, అరవై మూడు వేల తొమ్మిది వందల ఇరవై కిలోమీటర్లు తిరిగింది వెహికల్. ఐదు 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 గేర్లు కూడా మీకు చాలా అంటే చాలా స్మూత్ గా ఉన్నాయండి. వేసినట్టు కూడా అనిపించట్లేదు. రివర్స్ గేర్ గేర్ ఉందండి. రివర్స్ కెమెరా కూడా వర్కింగ్ లో ఉందండి. మీకు ఏసీ కూడా చాలా చిల్డ్ ఏసీ వస్తుందండి. మీకు కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుందండి.
Ready for
steering కూడా చాలా అంటే చాలా ఫ్రీగా ఉంది. ఎటువంటి నాయిస్ కానీ ఏది కానీ లేదండి వెహికల్. క్లచ్ మూవ్మెంట్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్ లో ఉన్నాయండి. చెక్ చేశాను. ఈ వెహికల్ అయితే ఇంకా ఇట్లా తీసేసుకోవచ్చు అండి. పెద్ద ఆలోచన చేయాల్సిన పని కూడా ఏం లేదు. మీకు ఒకసారి ఇంజిన్ చూపిస్తాను చూడండి అండి. చూడండి అండి, షోరూమ్ నుంచి ఎట్లా వచ్చింది అట్లా ఉందండి. బానెట్ మీద ఉన్న స్టిక్కర్లు కానీ ఏది కూడా ఎటువంటి డ్యామేజ్ కాలేదండి. న్యూ బ్యాటరీ ఉంది. లెఫ్ట్ సైడ్ అప్రాన్ అండి, కంపెనీ పేస్ట్ తో ఉంది. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది కానీ లేదండి. వెహికల్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఈ వెహికల్ వంద పర్సెంట్ తీసుకోవచ్చు. ఎవరైనా కావాలంటే తొందరగా హోల్డ్ చేసుకొని తీసుకోండి. A B S brake, right side apron company paste తో ఉందండి. చూడండి అండి, బానెట్ మీద ఉన్న మీకు లేబుల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది కానీ లేదండి. ఇలాంటి వెహికల్స్ ఎక్కువ రోజులు ఉండవు. ఎవరైనా కావాలంటే తీసేసుకోవచ్చు. ఓకే అండి, వెహికల్ చూసారు కదా, two thousand eighteen model, sixty thousand kilometer ఉంది. Maruti Suzuki S cross Zeta అండి. ఐదు లక్షల తొంభై వేలుగా చెప్తున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంది. ఎవరికైనా వెహికల్ నచ్చితే కాల్ చేయండి అండి. దీని ఫైనల్ ప్రైస్ చెప్తాను. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you, ధన్యవాదాలు.